హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము హుజురాబాద్ రావడం జరిగింది. ఎందుకంటే ఎలక్ట్రిషన్ వర్క్ స్టార్ట్ చేస్తున్నాం. చాలా గ్యాప్ తర్వాత మళ్ళా ఎలక్ట్రిషన్ వర్క్ స్టార్ట్ చేస్తున్నాం. ఇది అయితే హుజురాబాద్ దగ్గర రూమ్ మాది, మేము ఉండేది. ఇది రోడ్ వర్క్ కూడా జరుగుతుంది. ఈ రోడ్ వర్క్ కాడే మా పోల్స్ లేపడం, ఈ రూమ్ అయితే క్లీన్ చేయడం. చూడండి మా బ్యాచ్ వాళ్ళు ఎలా క్లీన్ చేస్తున్నారు, సరదా సరదాగా అంతా క్లీనింగ్ శుభ్రం చేసుకుంటాం. ఈ రోజే ఫస్ట్ డే మేము దిగడం. బ్యాచ్ వాళ్ళు అంతా లగేజీ మొత్తం రూమ్లోకి షిఫ్టింగ్ వీళ్ళే. బొచ్చెలతో సహా వంట కూడా ఇక్కడే మాది. మా దగ్గర అంతా వంట అంతా రూమ్లోనే. ఎందుకంటే మేము అంతా ఒక 10 మెంబర్స్ ఉన్నాం. భోజనం అయితే చేయటం జరుగుతుంది. మేము ఈరోజు దిగినాం కాబట్టి భోజనం కూడా రెడీ చేసుకున్నాం. నా వెహికల్ ఇది, ఇదే వెహికల్లో మేము అంతా వచ్చినాం. ఈరోజు వర్క్ స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ డే వర్క్కి మేము సైట్లోకి వచ్చేసినాం. వర్క్ ఇక్కడ సైటు పోల్స్ ఎక్కడెక్కడ వేయాలనేది మార్కింగ్ పెట్టుకొని ఈ వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. చూస్తున్నారు కదా మా ఆయుధాలు, పలుగులు, పారలు. వర్క్ అయితే స్టార్ట్ అయింది. మార్కింగ్ కూడా ఇవ్వడం జరిగింది. గుంతలు అయితే తీస్తున్నారు. అదే పోల్స్ నిలబెట్టాలి కదా. ఎలక్ట్రిషియన్ వర్క్ అంటే ఏదో ఇళ్లలో హౌస్ వైరింగ్ అనుకున్నారేమో, అది కాదు. Only line work. సైట్లో పోల్స్ నిలబెట్టుడు, పోల్స్ వైర్ లాగుడు, ట్రాన్స్ఫార్మర్స్ పెట్టుడు, అలాంటి వర్క్ మాది. ఈ వర్క్ ఎంత రిస్క్ ఉంటుందో చూడండి మీరే, ఎలా తీయాలో గుంత. అది 6 ఫీట్ 7 ఫీట్ దాకా తీయాలి. ఒక్కొక్క పోలుని నిలబెట్టాలంటే 7 ఫీట్స్ లోతు తీయాలి. ఓ ఎలా తీస్తున్నారో చూడండి. బురదైనా ఏదైనా ఎలా ఉన్నా తీయక తప్పదు. చూస్తున్నారు కదా వర్క్ సైట్లో బురద లోతు కూడా, ఈ బురదలో 6 ఫీటు లోతు తీయాలి. ఇలా ఇలా ఇంత లోతు తీయాలి. చూశారుగా ఎంత లోతుందో, తను మునిగే ఎంత లోతుంది. తన చేతిలో ఉన్న పలుగున్నది అది మునగాలి. అది మునిగితే కానీ 7 ఫీట్ అవుతుంది. అది మునిగితేనే పోల్ని నిలబెట్టడానికి కుదురుతుంది. ఎందుకంటే 11 మీటర్ పోల్స్ చిన్నవి కావు. 8 మీటర్స్ పోల్స్ అయితే 4, 4, 4, 4.5 అడుగులలో, 5 అడుగులలో నిలబెట్టచ్చు. కానీ పోల్స్ అయితే వెహికల్లో లోడ్ వేసుకొని వెళ్తున్నాం మేము. పోల్స్ అదే ఇంతకు ముందు తవ్వినాం కదా, ఆ తవ్విన పోల్స్ ఇవే పోల్స్ మేము అక్కడ నిలబెట్టాల్సింది. సరదాగా చూడు ఎలా ఉన్నారో, అంతా యూతే, ఎవరు ముసలోళ్ళు లేరు.
అగో వస్తుంది చూడండి. ట్రాక్టర్లో 4 పోల్స్ మాత్రమే లోడ్ వేస్తాం. ఎందుకంటే అవి ఒక్కొక్కటి టన్ను, ఒక్క టన్ను ఉంటుంది. ఒక్కొక్క పోలు ఒక టన్ను ఉంటుంది. ఆ పోలు బ్యాక్ అది ఇక్కడ ఎంత హ్యాపీగా ఉన్నారు చూడు మా టీము. అంతా యూతే, ముసలోళ్ళు అంటూ ఎవరు లేరు. చాలామంది యూత్ చెడిపోతున్నారు అని చాలామంది అంటారు, కానీ కష్టపడే యూత్ కూడా ఉన్నారు. మీరే చూడొచ్చు, ఎటువంటి కష్టాన్నైనా ఎదిరించగలిగేటోళ్ళు. ఈ తను తీసిన గుంతలు కానీ, లేపే పోల్స్ కానీ, ఏదైనా రిస్క్ అనేది అనుకోకుండా కష్టపడాలి, సంపాదించి చూపించాలి, తన ఫ్యామిలీని హ్యాపీగా ఉంచాలనుకునే వాళ్ళు. ఇతను మా సూపర్వైజరు మధు అని, తనే మా దగ్గరుండి వర్క్ చేపిస్తూ ఉంటాడు. ఏదైనా ప్రాబ్లం ఉంటే తనే చూసుకుంటాడు. అంటే ప్రాబ్లం అంటే ఎల్సీలు అవి అవసరాలు ఉంటాయి కదా, లైన్ మ్యాన్తో, ఏఈ గారితో, ఏడీ గారితో మాట్లాడేసి మాకు ఎల్సీలు అవి ఇప్పియడం, పోల్స్ లేపే కాడ టచ్ అయ్యే కాడ ప్రాబ్లం లేకుండా క్రేన్తో ఇలా లేపేసి ప్రతి పోలు ఎక్కడెక్కడ గుంతలు తీసి ఉన్నాయో అక్కడ మేము షిఫ్టింగ్ చేస్తూ వెళ్తున్నాం. ప్రజెంట్ ఈ పోల్స్ అయితే పోల్స్ అన్నీ ప్రతి గుంత కాడ షిఫ్టింగ్ చేసుకుంటూ చేసుకుంటూ మొత్తం ఈరోజు వచ్చేసి 20 పోల్స్ లేపాలి ఆ మిషన్తో. ఎందుకంటే నిన్న ఈరోజు గుంతలు తీసినవి ఉన్నాయి 20 గుంతలు. ఇక అవి తీయాల్సి లేపాల్సి ఉన్నాయి. చూశారు కదా, ఈజీగా మిషన్తో ఈజీగా ఏదో హనుమంతుడు చేతుల మీద ఎత్తుకెళ్ళినట్టు 1 టన్ ఉంటుంది అది. ఒక్కొక్క పోలు 1 టన్ను, మామూలు లెంత్ ఉండదు. దగ్గర దగ్గర అది వచ్చేసి ఒక 15 నుంచి మన 20-25 అడుగులు ఉంటుంది ఒక్కొక్క పోలు. ఇది చూడండి ఎలా దింపుతున్నారో. రాయి మీద పెట్టేసి చైన్ తప్పించడానికి చూస్తున్నారు కదా. అంతా సిగ్నల్తోనే, మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. ఎందుకంటే తను గ్లాసులు ఉంటాయి, వినిపించదు ఆ సౌండ్లో. అలా చైన్స్ పెట్టేసి ఒక్కొక్క పోల్ని డంపులు చేస్తూ, ఇదే సబ్ స్టేషను. ఇక్కడ నుంచే మేము పోల్స్ అన్నీ ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నాం. ప్రతి పోలు ఈ ట్రాక్టర్లో వేసుకొని మేము సైట్లోకి తీసుకెళ్తాం. ఏ ప్రాబ్లం ఉన్నా ఏదున్నా ఇక్కడ క్రేన్తోనే మొత్తం దాన్ని లేపుకొని బండిలో ఎక్కిస్తున్నాం.
చూశారు కదా, ఈ వర్క్ ఎలా స్టార్ట్ అవుతుంది, ఎలా వర్క్ సాగుతున్నది, ప్రతిదీ మీకు ఒక్కొక్కటి చూపించాలనే ఈ ప్రయత్నం. కనుక మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు, లైక్ చేయగలరు, కామెంట్ చేయగలరు, షేర్ చేయగలరు. ఎవరికన్నా ఈ వర్క్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా, రావాలనుకున్నా కూడా మేము ఇందులో నెంబరు మెన్షన్ చేస్తాం. ఈ నెంబర్కి కాల్ చేయగలరు. ఎందుకంటే ఇక్కడ శాలరీ వచ్చేసి కూడా మంచిగా ఉంటుంది. మూడు పూట్ల భోజనం, రూమ్ అవైలబుల్ ఉంటుంది. చూశారు కదా, రూమ్ కూడా మనకి వండి పెట్టేటోళ్ళు కూడా ఉంటారు. పోల్స్ అయితే లిఫ్ట్ చేస్తున్నాం. ఒక్కొక్క పోలు ఇంతకుముందు దింపినాం కదా, ఇప్పుడు పోల్స్ అన్నీ లిఫ్ట్ చేస్తూ నిలబెడుతున్నాం. చూడండి ఎలా నిలబెడుతున్నారో మా వాళ్ళు. చూశారు కదా ఎంత లెంత్ ఉందో పోలు, మామూలు హైట్ ఉండదు. దాన్ని ఎక్కాలంటే ప్యాక్ అవ్వాల్సిందే మనం. చూడండి ఎలా దింపుతున్నారో పోల్స్ని. స్లోగా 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 మిషన్తో స్లోగా అలా అలా. ఎందుకంటే పక్కన లైన్ ఉంది, అది లైన్ కూడా ఆఫ్ చేసుకోలే, అంటే దూరమే ఉందనుకో, కాకపోతే ఆఫ్ చేసుకోలే. వర్షం పడుతున్నా కూడా మా పోరగాళ్ళు ఏం కాదు వర్క్ అయితే కంప్లీట్ చేసుకుందాం అనేసి ఆ థాట్తో వర్క్ని అయితే వాళ్ళు ఆపకుండా చేస్తున్నారు. చినుకులే కదా పడేది, పెద్ద వర్షం కాదు కదా అనేసి అలా పోల్స్ నిలబెట్టేసి పోల్స్ని అలా మొత్తం క్లోజ్ చేస్తూ ఉంటారు. చూశారు కదా, మా టీము మొత్తం యూతే, ఎవ్వరు ఇందులో ఓల్డ్ మ్యాన్ అనేటోళ్ళే లేరు. చాలామంది యూత్ ఏం పని చేయరు, చాలా చెడుకి అలవాటు పడ్డారు అనుకుంటారు. కానీ ఈ బ్యాచ్ని చూస్తే అలా చెడుకు అలవాటు అయిన వాళ్ళు కూడా తప్పనిసరిగా బుద్ధి వస్తుందని ఈ వీడియో కూడా తీయడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది రోడ్లపై బైకుల మీద స్టంట్లు చేస్తూ, గొడవలు చేస్తూ, చికాకులు చేస్తూ ఉంటున్నారు. కానీ చూడండి వాళ్ళ ఫ్యామిలీ కోసం, వాళ్ళ కోసం ఎంత కష్టపడుతున్నారో. మన తెలుగువారే, వేరే ఎవరు కాదు, తెలుగువారే. వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో వాళ్ళని చూస్తుంటే నాకే ఒక్కోసారి ఈర్ష్య అనిపిస్తుంది. ఎందుకంటే